హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా menthikura ఎంత చక్కగా వచ్చేసిందో. సో ఈ మొత్తానికైతే menthikura బాగా పండింది. ఇప్పుడు నేను దీన్ని మొత్తాన్ని కూడా కోసుకోవాలనుకుంటున్నాను. నార్మల్గా అయితే కొంచెం కొంచెంగా కట్ చేసుకునేదాన్ని, కాకపోతే ఇప్పుడు మొత్తానికే తీసేసుకోవాలనుకుంటున్నాను. అంటే వేర్లతో సహా తీసేయాలనుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మొత్తాన్ని కూడా ఇలా కోసేసుకుంటున్నాను. చాలా చక్కగా వచ్చిందండి menthikura అయితే, చాలా బాగుంది. మనం ఇంట్లోనే వేసుకొని మన చేతులతో మనం దీన్ని ఇలా కోసేసుకొని వంటలో వాడుకుంటూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో menthikura. ఎలాంటి మందులు వాడకుండా మనం ఇంట్లోనే ఇలా ఆకుకూరలు పండించుకొని వంటల్లోకి వాడుకుంటూ ఉంటే అదొక తెలియని హ్యాపీనెస్ అనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది. అంతేకాకుండా మనం హెల్దీ ఫుడ్ కూడా తినచ్చండి. ఇదొక మనకి చాలా అంటే చాలా మంచి బెనిఫిట్ అనమాట, చాలా ప్లస్ పాయింట్. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మనం బయట కొనే ఆకుకూరలు అంటే చాలా వరకు నాకు తెలిసినంత వరకు ఎక్కువగా వేస్ట్ వాటర్లో పండిస్తూ ఉంటారు. చాలాసార్లు చూశాను అలా తీసుకొని రావడం ఆకుకూరలు. సో అందుకోసమని మనం ఇంట్లో ఇలా హెల్దీగా పండించుకొని వంటల్లోకి వాడుకుంటే మన హెల్త్ బాగుంటుంది. అలాగే మన చేత్తో మనం పండించుకుంటాం కాబట్టి అదొక చాలా హ్యాపీగా కూడా ఉంటుందన్నమాట. సో అందుకోసమనే నేనైతే ఇలా ట్రై చేశాను. ఇది సెకండ్ టైం అనమాట. ఆల్రెడీ వన్ టైం నేను ఇలా చేసి మొత్తాన్ని కూడా తీసేసుకున్నాను. కాకపోతే ఈ మొత్తం ఒకేసారి తీస్తున్నాను కదా, ఇంత ఒకేసారి మీరు యూస్ చేసుకుంటారా అనే డౌట్ కూడా రావచ్చు. నేను ఇలా యూస్ చేయనండి, మరి దీన్ని ఎలా యూస్ చేస్తాను అనేది కూడా మేము మీకు చూపిస్తాను. ఫస్ట్ ప్రస్తుతానికైతే మొత్తాన్ని కూడా ఇలా మొత్తం వేర్లతో సహా తీసేసుకుంటున్నాను. మనం బయట కొనుక్కునే మెంతి కూరలో అక్కడక్కడ ఇసుక కూడా ఉంటుందండి. కానీ మనం ఇలా సొంతంగా మనం ఇంట్లో కుండీలలో పండించుకున్నాం అనుకోండి, చిన్న చిన్న బాక్సుల్లో కానీ మన మన దగ్గర ఏదైనా కానీ చిన్న వేస్ట్ డబ్బా ఉన్నా పర్లేదు, కొంచెమైనా వేసుకోవచ్చు అనమాట. ఇలా పండించుకోవడం వల్ల ఇసుక లేకోకుండా మనం నీట్గా క్లీన్ చేసుకొని మరి యూస్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, మొత్తం కూడా నీట్గా తీసేసాను. మరి ఎంత menthikura వచ్చింది అనేది కూడా ఇప్పుడు చూపిస్తా.
చూడండి, నేను కట్ చేసినది అయితే మొత్తానికి ఇంత వచ్చేసింది. ఇదంతా కూడా ఒకే కుండీలోది. ఇంకొక దాంట్లో కూడా వేసాను, అది ఇంకా చిన్నగా ఉందన్నమాట. సో ప్రస్తుతానికైతే మనకి ఇది బాగా పెద్దగా అయిందనేసి ఇది కట్ చేశాను. మరి దీన్ని ఎలా వాడుకోవాలి మనం అనేది కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తా. మనం ఫస్ట్ ఇందులో దీని వేర్లు మొత్తాన్ని కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. ఈ వేర్లు నీట్గా కట్ చేసుకొని ఈ మొత్తాన్ని కూడా మనం ఒక గిన్నెలోకి వేసుకొని వాష్ చేసుకోవాలి. చూసారా, మొత్తం అయితే కట్ చేయడం అయిపోయింది. దాంట్లో కొంచెమే వేస్ట్ వచ్చిందండి, మిగిలిందంతా కూడా మెంతికూర చాలా వచ్చేసింది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా బాగుంది మెంతికూర అయితే. మరి ఈ మొత్తాన్ని కూడా మనం ఒకేసారి యూజ్ చేసుకోలేము అన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనకి ఎంతైతే కావాలో ఆ రోజుకి సరిపడా మనం యూజ్ చేసుకోవాలి. తర్వాత మిగిలింది నీట్గా వాష్ చేసుకొని ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, ఇది కొంచెం బాగా ఎండిన తర్వాత దీన్ని ఒక బాక్స్లోకి వేసి పెట్టుకుంటే ఈ మెంతికూర స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే మనం దీన్ని నాన్ వెజ్ లెక్క కానీ అంటే మటన్లోకి, చికెన్లోకి, అలాగే ఎర్రకారం పప్పు చేస్తాం కదా, ఆ పప్పులో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. టమోటా పప్పులో కూడా చాలా బాగుంటుందండి. మరి చూసారు కదా, మెంతికూర పెంచడం వల్ల మనకి ఎన్ని యూజెస్ ఉంటాయో, అంతేకాకుండా హెల్దీ ఫుడ్ కూడా తినచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఇంట్లో మనం ఈజీగా ఒక చిన్న డబ్బాలో మెంతి కూరని ఈజీగా పెంచుకోవచ్చు. ఇది ఒక్కటే అని కాదండి, ఎలాంటి ఆకుకూరలైనా సరే మనం ఇంట్లోనే పండించుకొని హెల్దీగా తినచ్చు. మరి మెంతికూర కట్ చేసిన తర్వాత వచ్చిన వేస్ట్ అండి ఇదంతా కూడా. ఈ వేస్ట్ని అయితే నేను పడేయను. దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ నేను ఇందాక మెంతికూర నేను కట్ చేస్తాను కదా, అదే కుండీలోకే వేసేస్తాను అనమాట. ఇలా వేసుకోవడం వల్ల ఈ మొత్తం కూడా బాగా ఎండిపోయి ఒక మంచి ఎరువులాగా తయారవుతుంది. సో మనం నెక్స్ట్ ఇందులో ఏదైనా ప్లాంట్ నాటినా కూడా దానికి ఒక మంచి ఎరువు అనేది అందుతుంది. ఏది కూడా మనం వేస్ట్గా పడేయకూడదండి, అన్నీ కూడా మనకి అనుకూలంగా మనం మార్చుకోవాలి. మరి ఇదండి వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.